తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి ఈ మార్చి నెలలో?
ఓం శ్రీ గురుభ్యో నమః. తులారాశి వాళ్ళకు వచ్చేటప్పుడు వ్యయ స్థానంలో కేతు యొక్క సంచారం, అలానే చతుర్థ స్థానంలో కుజుడి యొక్క సంచారం, అలానే పంచమ స్థానంలో శుక్రుడు శని యొక్క సంచారం, అలానే వీళ్ళకి వచ్చే ఆరో స్థానంలో రవి బుధ రాహువులు, సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం. అంటే సహజంగా ఎలా ఉంటుందనంటే గోచారీత్యా చెప్పబడే ఫలితాల్లో నిజాన్ని తెలుసుకోవటం చాలా అవసరం. సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ధనాదాయం అనేది బాగా పెరుగుతుంది. అంటే ఆర్థిక పరంగా ఉండే లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే ఏదైతే రాశి వాళ్ళు ఉంటారో ఆ రాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో గురువు మంచివాడని శాస్త్రం చెప్తుంది. గురువు వల్ల ధనాదాయం అనేది బాగా పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా వాళ్ళకి తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా ధనలాభం కలిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. ఎవరైతే వివాహ ప్రయత్నాలు అనేవి చేసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, విద్యార్థులకు ఏకాగ్రత బాగా పెరగటం ఒకటి, జ్ఞాపక శక్తి మేధస్సు బాగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే దీనితో పాటు ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రధానంగా వీళ్ళకి పంచమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం. పంచమ స్థానంలో శుక్రుడు సంచారం వల్ల కూడా ధనాదాయం బాగా పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ప్రేమ వ్యవహారాలు కూడా ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వీళ్ళకి ఏదైతే ఈ పంచమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల స్థానచలనం జరుగుతుంది అని అర్థం. ముఖ్యంగా ఆరో స్థానంలో రవి యొక్క ఫలితం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా మన నూతన ఉద్యోగాన్ని ప్రారంభం చేయాలన్నా, మనం ఏదైనా అప్లై చేసినా కూడా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అలానే ఇక్కడ ఆరో స్థానంలో బుధుడి యొక్క ఫలితం వల్ల కూడా వ్యాపారం అనేది అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. వీళ్ళు ఉన్న వ్యాపారాన్ని ప్రారంభం చేయొచ్చు. అలానే వ్యాపార భాగస్వామ్యాన్ని కూడా కలుపుకొని ముందుకు వెళ్ళొచ్చు. అయితే ఏంటంటే విద్యార్థులకు వచ్చేటప్పుడు కొంత ఏకాగ్రత అనేది కొంత నష్టంగా జరిగే అవకాశం ఉంటుంది. ఏకాగ్రతను సప్తమ స్థానంలో గురువు ఉన్నా కూడా కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ వల్ల ఏంటంటే ఏకాగ్రతకి ముందుకు తీసుకుని వెళ్ళాలి. అంటే ఏకాగ్రత అనేది చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. అలానే ప్రేమ సహనంగా వ్యవహరించడం ఒకటి, కొన్ని అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే అనుకూలం అంటే కుటుంబ పరంగా ఇబ్బందులు అనేవి ఉండవు, కానీ ప్ర ప్రత్యేకంగా కొన్ని విషయాల్లో కొంత ఆరోగ్యపరంగా శ్రద్ధ పెట్టాలి. ఇళ్ళు మారటం, నేను చెప్పిన వాహనాలు, ఆస్తులు కొనటం, కార్లు మార్చుకోవటం, కొన్ని మార్చుకోవటం జరుగుతుంటుంది. అంటే జీవితాన్ని ప్రధానంగా కొన్ని కొన్ని విషయాల్లో పెనుమార్పులు సంభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే చతుర్థ స్థానంలో కుజుడు యొక్క సంచారం వల్ల కూడా తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో కానీ, వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండటం, అతి వేగం అనేది పనికిరాదు. అది వాహనం అంటే ఏదైనా వాహనం, టూ వీలర్ ఉండొచ్చు లేదా ఫోర్ వీలర్ ఉండొచ్చు. వాహనం మీద వెళ్ళేటప్పుడు శ్రద్ధ వహించాలి. కోర్టు సమస్యలు రాకుండా కొంత కాపాడుకోవాలి. పోలీస్ స్టేషన్ విషయంలో కూడా జాగ్రత్త ఉండాలి. అయితే ఇక్కడ వీళ్ళకి బాగున్న గ్రహాలు ఏమిటి అని అంటే గురువు మంచివాడు, రవి మంచివాడు, బుధుడు మంచివాడే, రాహువు మంచివాడు. ఇక్కడ అంటే నాలుగు గ్రహాలు పరిపూర్ణంగా బాగున్నాయి. అంటే రవి, బుధ, రాహు, గురువు మంచి. రవి వల్ల ఏంది, ఉద్యోగం అనేది ఉన్నత ఉద్యోగం అనేది సాధించడం ఒకటి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఉన్న ఉద్యోగంలో కూడా ఆదాయం బాగా పెరగటం, వ్యాపారం బాగుండటం బుధుడి వల్ల. రాహు వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువ ఉండటం, నరదృష్టి తగ్గే అవకాశం బాగా ఎక్కువ ఉండటం, మంచి ఫలితమే ఎక్కువగా ఉంటుంది.
అంటే మంచి ఫలితమే ఉంటుంది ఈ నెల వాళ్ళకి.
ఇక్కడ బాగలేని గ్రహాలు ఏమిటంటే వ్యయంలో కేతు వల్ల, చతుర్థ స్థానంలో కుజుడు వల్ల ఆరోగ్యపరంగా మాత్రం జాగ్రత్త ఉండాలి. అలానే ఇక్కడ వచ్చేటప్పుడు శని వల్ల ఐదవ స్థానంలో, పంచమ స్థానంలో శని ఏంటంటే స్థానచలనం చేస్తాడు. స్థానచలనం, ఇల్లు మారటం, కొనుగోలు చేయటం అనేది ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు కూడా మంచివాడే. అంటే శుక్రుడు ఎక్కువ గ్రహాలు బాగున్నాయని చెప్పుకోవచ్చు. అంటే టోటల్గా అన్ని రాసుల్లో కల్లా కూడా గోచారరీత్యా ఈ రాశి వాళ్ళకి ఎక్కువ గ్రహాలు బాగున్నాయి. దానిలో రవి, బుధ, రాహు, గురువు, అలానే శుక్రుడు బాగున్నాడు. అంటే ఈ గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి అనుకున్న విషయాల్లో సాధించే అవకాశం ఉంటుంది, విజయం సాధించే అవకాశం ఉంటుంది. కొంత బలహీనత అనేది కూడా శరీరంలో పోతుంది. ఆరోగ్యపరంగా మాత్రం జాగ్రత్త ఉండాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషమైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విశేషమైన చిరు వ్యాపారులు కొంతమంది ఉంటారు, మంచి వ్యాపారులు, పెద్ద వ్యాపారులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఒక్కొక్క గ్రహం అనేది ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది జాతకపరంగా. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడ్డాయి అంటారు. ఇప్పుడు వీళ్ళకి శుక్రగ్రహం యొక్క ఫలితం వల్ల ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు స్థానంలో శుక్రుడు నిజంగా మంచివాడే శాస్త్రాధారంగా గోచారరీత్యా. అంటే this is the transit system అంటారు. ఈ తులారాశి వాళ్ళకి మనం చూసుకుంటే ఐదవ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల మంచి ఫలితాలు దొరుకుతాయి. వివాహాల ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. డబ్బులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్థితి అనేది మారే అవకాశం ఉంటుంది. అంటే ఇలాంటి పరిస్థితులన్నీ కూడా వాళ్ళకి అనుకూలమైన వాతావరణం రావడానికి ఎక్కువగా ఉంటుంది ఇక్కడ.
అందులో ఇంకోటి రాస్యాధిపతి కూడా వీళ్ళకి శుక్రుడే కాబట్టి పంచమ స్థానంలో ఉండటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. రాస్యాధిపతి ప్లస్ ఇక్కడ వీళ్ళకి అష్టమాధిపతి కూడా అయ్యాడు కాబట్టి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఆందోళన చెందకుండా ఉండ ఉండటం అనేది మంచిది.
ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి ఈ రాశి వారికి?
వివాహానికి అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే టోటల్గా వీళ్ళకి నాలుగైదు గ్రహాలు బాగున్నాయి. శుక్రుడు బాగున్నాడు, రవి, బుధ, రాహు, గురువు, అసలు గ్రహాలన్నీ బాగున్నాయి. గ్రహాలన్నీ కూడా బాగున్నప్పుడు మనకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకుంటే సరిపోతుందమ్మా.
అంటే ఎలాంటి పరిహారం పరిహారం చేయాలండి?
ఎలాంటి పరిహారాలు వాళ్ళంటే శని యొక్క ఆరాధన చేయాలి. అంటే నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. నువ్వులు బెల్లం కలిసిన వంట పదార్థాన్ని దేవతలకు ఆరాధన చేయాలి, భక్తులకు పంచడం మంచిది. అలానే శనివారం శనివారం కూడా శని యొక్క దోషం తొలగిపోవటానికి చక్కగా వాళ్ళ ఇంట్లో బియ్యాన్ని తీసుకుని కొంచెం నూకలుగా చేసి దానిలో కొంచెం నల్ల నువ్వులు పంచదార వేసి చక్కగా నవగ్రహాల చుట్టూ అంతా కూడా తిరిగిన తర్వాత తొమ్మిది సార్లు మనం తీసుకెళ్ళిన ఏదైతే పదార్థం ఉంటుందో నూకలు, అలానే నల్ల నువ్వులు, పంచదార, చక్కెర తీసుకుని నల్ల చీమలకు వేయటం చాలా మంచిది. అలా వేయటం వల్ల కూడా శని యొక్క దోషం అనేది తొలగిపోతుంది. ఎందుకంటే చాలామంది కూడా శని యొక్క దోషం వల్ల భయభ్రాంతులు చెందుతున్నారు. నిజంగా గోచారీత్యా చెప్పబడ్డ ఫలితాలు ఇవి. కానీ ఏదైతే రాహు బాగున్నాడో శని యొక్క ఎఫెక్ట్ అనేది మార్చి నెలలో వాళ్ళకి ఇవ్వడు. ఆరవ స్థానం శనివత్ రాహు అంటారు. రాహు బాగున్నాడంటే ఖచ్చితంగా శని యొక్క ఫలితం అనేది నిర్వీర్యమవుతుంది, చెడు ఫలితం. అందువల్ల వీళ్ళు ఆందోళన చెందాల్సిన పని లేదు. వీళ్ళు తప్పకుండా ఓం నమః శివాయ చేయటం ఒకటి, తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే రుద్ర గాయత్రి మంత్రాన్ని చేస్తే ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఐశ్వర్యపరంగా బాగుంటుంది. ఏదైతే సమస్యలు ఉంటే కూడా వాళ్ళకి తొలగిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.